ఛానలుకి స్వాగతం. ఈ రోజు ఈ వీడియోలో మనం Tula rasi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే 2025వ సంవత్సరం మార్చి 17వ తేదీ సోమవారం యొక్క దినఫలాలు ఈ యొక్క Tula rasi వారికి ఏ విధంగా ఉంటాయి, ఎటువంటి అనుకూల
శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, పండిత్ పవన్ నంబూదరి, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, ఇలా మీ ఎటువంటి సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. Phone number 9043637512.
ఎటువంటి ప్రతికూల ఫలితాలు ఈ రోజు దినఫలాల ప్రకారం మీకు కనిపిస్తున్నాయి, అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం మీ యొక్క మంచితనం వల్ల మీరు కష్టాలు పడబోతున్నారు, ఎటువంటి కష్టాలు మీరు పడబోతున్నారు, అలాగే ప్రతికూలతలను అనుకూలంగా మార్చుకోవడానికి ఈ Tula rasi వ్యక్తులు ఏం చేయాలి, ఈ పూర్తి అంశాలు అన్ని కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక Tula rasi అనేది రాశి చక్రంలో 7వ రాశి. చిత్తా నక్షత్రంలోని 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రంలోని 1, 2, 3 పాదాల్లో జన్మించిన వ్యక్తులు Tula rasi కిందికి వస్తారు. ఈ రాశి అధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక Tula rasi వారు స్వభావరీత్యా చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అందరితో కలుపుకొని పోయే తత్వం కలవారుగా ఉంటారు. 10 మందిలో కలిసి తిరుగుతూ కొత్త కొత్త విషయాలు తెలుసుకొని వాటి మంచి చెడులను బేరీజు వేసుకుని అమలు చేస్తారు. అలాగే కొత్త వ్యాపారాలు ప్రారంభించడానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. కానీ పెద్దలను కలిసి ఒక నిర్ణయం తీసుకోవటం వల్ల మాత్రమే వీరికి బాగా లాభిస్తుంది. తాతల నాటి ఆస్తులు నిలబెట్టడానికి కూడా వీరు కృషి చేస్తారు. ప్రేమకు ఎంతటి ప్రాధాన్యతను ఇస్తారో అంతే మోతాదులో స్నేహానికి కూడా ప్రాధాన్యతను ఇస్తారు. స్నేహితులు కష్టాల్లో ఉన్నప్పుడు వారికి అవసరమైన సలహాలు ఇవ్వటమే కాకుండా ఆర్థిక సహాయాన్ని సైతం చేస్తారు. వీరి జీవిత గమనాన్ని బట్టి వీరి యొక్క స్వభావాన్ని కూడా మనం అంచనా వేయవచ్చు. పరిస్థితులకు తగినట్లుగా చురుకుగా వ్యవహరిస్తారు. ఈ చురుకు స్వభావం వల్ల ఇతరుల దృష్టి కూడా వీరిపైన పడుతుంది. అలాగే పెద్దలతో చక్కటి అనుబంధాన్ని కూడా వీరు కొనసాగిస్తారు. ఈ రాశి వారికి ఎక్కువగా చిల్లర వ్యాపారాలు కలిసి వస్తాయి. వీటితో పాటు వివిధ టెక్నికల్ రంగాల ఉద్యోగులుగా కూడా ఉన్నత స్థాయికి వెళ్లగలుగుతారు. Tula rasi వారికి కలిసి వచ్చే రంగు పసుపు. ఈ రంగు కలిగిన వస్త్రాలు ధరించడం వల్ల మానసిక శాంతి చేకూరుతుంది. ఈ రంగులాగానే మీ జీవితం కూడా 10 కాలాల పాటు పచ్చగా సాగుతుంది. వీరిని ప్రేమించేవారు పెద్ద సంఖ్యలోనే ఉంటారు. ఇందుకు కారణం వీరి యొక్క విశాలమైన భావాలు, సాంప్రదాయబద్ధమైనటువంటి ఆలోచనలు. వీటి పట్ల ప్రతి ఒక్కరూ ఆకర్షితులవుతారు. వీరి హృదయంలో చోటు సంపాదించుకుంటే అది ఎప్పటికీ చెరిగిపోదనే చెప్పుకోవాలి. స్నేహితులతో కలిసి తిరగటం అంటే వీరికి చాలా ఇష్టం. స్నేహం కోసం ఎంత ఖర్చైనా పెడతారు. స్నేహితులకు ఆపదల్లో వీరు దేవుడిలాగా కనిపిస్తారు. వీరు సాంస్కృతిక వ్యవహారాలపై ఎక్కువగా మక్కువను ప్రదర్శిస్తారు. అలాగే విదేశీ విహారం, విహారయాత్రల వంటి వాటిపైన కూడా ప్రత్యేకమైన ఆసక్తిని కలిగి ఉంటారు. ఈ Tula rasi కి చెందిన వారిలో ఎక్కువ మందికి ప్రేమ వివాహం జరిగే అవకాశాలు ఉంటాయి. అందువల్ల ఒకరినొకరు పూర్తి స్థాయిలో అర్థం చేసుకుని ముందుకు సాగుతారు. సంసారంలో ఎటువంటి ఒడిదుడుకులు ఎదురైనా సరే వాటిని పరిష్కరించుకుంటారు. వీరిలో ప్రధానమైన బలహీనత మాత్రం చపల చిత్తమైనటువంటి మనస్తత్వం, అదేవిధంగా సందిగ్ధంలో గడపటం, అతి రాజీ స్వభావంతో పాటు పోట్లాట స్వభావం వీరికి పెద్ద పెద్ద సమస్యలను సృష్టిస్తుంది. వీరు పగడం, గోమేధికం, పుష్యరాగం రాళ్లలో ఏదైనా ఒక రాయిని ధరించాలి. వీటిని ధరించడం వల్ల అనుకున్న పనులు సత్వరంగా జరుగుతాయి, సత్ఫలితాలు చేకూరుతాయి. అలాగే ఈ యొక్క Tula rasi వారు విద్యా విషయాలపై కూడా అత్యంత ఇష్టతను కనపరుస్తారు. సాంకేతిక రంగాల్లో కూడా అభివృద్ధిని సాధిస్తారు. తల్లిదండ్రులు కన్న కలల్ని నిజం చేసే అవకాశాలు కూడా ఉంటాయి. ముఖ్యంగా వీరు టెక్నికల్ రంగాల్లో ఉన్నత స్థాయికి చేరుకుంటారు. అయితే ముఖ్యంగా విషయంలోకి వస్తే 2025వ సంవత్సరం మార్చి 17వ తేదీ సోమవారం యొక్క దినఫలాల ప్రకారం చాలా కాలం నుండి ఎదురు చూస్తున్నటువంటి ఒక వ్యక్తిని కలుసుకునే అవకాశం అయితే మీకు రాబోతుంది. అంటే కొన్ని ప్రభుత్వ పనుల గురించి ఒక వ్యక్తిని కలుసుకోవాలని చాలా కాలంగా ప్రయత్నం చేస్తున్నారు. కలుసుకునే అవకాశమే మీకు దొరకటం లేదు. ఈ రోజు దానికి సంబంధించి ఖచ్చితంగా అవకాశం మీకు దొరికే పరిస్థితులు కనిపిస్తున్నాయి. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం మీకు నూతన వ్యక్తితో పరిచయం ఏర్పడే అవకాశాలు కూడా ఉన్నాయి. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం చూసినట్లయితే మీకు పరిచయమైనటువంటి వ్యక్తి వల్ల మీరు ఒక అవకాశాన్ని అందిపుచ్చుకునే పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. ముఖ్యంగా దూర ప్రయాణాలు చేసేవారు మీ యొక్క మంచితనం వల్ల కష్టాల పాలయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. అంటే ఎవరికైనా సరే తోటి ప్రయాణికులకి సహాయం చేయబోయి మీరు ఇరకాటంలో పడే అవకాశాలు కనిపిస్తున్నాయి. పోలీసులతో వాగ్వాదం జరిగి మీ యొక్క మంచితనం వల్ల మీరు కష్టాల పాలయ్యే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఇతర వ్యక్తులకి ఆపదలో ఉన్నవారికి సహాయం చేయటం చాలా మంచి విషయం. అయినప్పటికీ ఏదైనా సరే ఆవేశంతో కాకుండా ఆలోచనతో నిర్ణయం తీసుకోవటం వల్ల మీకు ఉత్తమ ఫలితాలు వస్తాయి. అంతేకాని మీరు ఇతర వ్యక్తులకి సహాయం చేయాలి అనే ఆలోచనతో కష్టాల పాలు కాకూడదు అనే విషయాన్ని మీరు గమనించాలి. అలాగే Tula rasi వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో ఉద్యోగ జీవితంలో మాత్రం కొన్ని సవాళ్లు ఎదుర్కోవాల్సిన పరిస్థితి మీకు వస్తుంది. మీరు చెయ్యని తప్పుకు ఒక నిందను మోయాల్సి వస్తుంది. అంటే డాక్యుమెంట్ల విషయంలో కావచ్చు, ఆఫీస్ వర్క్ విషయంలో కావచ్చు, ఏదైనా పొరపాటు జరుగుతుంది. మీరు దాని విషయంలో ఇన్వాల్వ్ కాకపోయినా సరే మీ పై అధికారులు మీ పైన మాటలు అనే పరిస్థితి కనిపిస్తుంది. ఇది మానసికంగా మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటటువంటి అంశం. అయినప్పటికీ నిరుత్సాహపడకండి. ఖచ్చితంగా మీరు తప్పు చేయలేదని మీ యొక్క పై అధికారులు ఏదో ఒక సమయంలో గుర్తిస్తారు. అయితే ఆ భగవంతుడిపై భారం వేసి మీ యొక్క జీవితాన్ని ముందుకు సాగించడమే ఉత్తమం. అలాగే ఎటువంటి తొందరపాటు నిర్ణయాలు అస్సలు తీసుకోకూడదు. అలాగే తులారాశి వారు వ్యాపారస్తులకి కూడా సానుకూల ఫలితాలైతే కనిపిస్తున్నాయి. మీ యొక్క వ్యాపార జీవితం గురించి మీరు ఒక ముఖ్యమైన నిర్ణయాన్ని తీసుకునే అవకాశాలు కూడా ఈ రోజు దినఫలాల ప్రకారం ఉండబోతున్నాయని చెప్పుకోవాలి. వ్యాపార జీవితంలో కొన్ని మెళకువలు నేర్చుకుంటారు. దీనికి మీకు మీ యొక్క భాగస్వాముల నుండి, అంటే వ్యాపార భాగస్వాముల నుండి కావచ్చు, వినియోగదారుల నుండి కావచ్చు, మంచి సలహాలు సూచనలు అందే అవకాశాలు కూడా ఉన్నాయి. మీ యొక్క వ్యాపారంలో కొన్ని మార్పులు చేర్పులు చేసే అవకాశాలు కూడా ఈ రోజు దినఫలాల ప్రకారం మీకు కనిపిస్తున్నాయి. అయితే తులారాశి వారు చాలా రోజుల నుండి ఏదైనా పని మధ్యలో వదిలేశారు, దాన్ని పూర్తి చేయాలి అనుకుంటున్నారు, కానీ పూర్తి చేయలేకపోతున్నారు. ఆ పని పూర్తి చేయటంలో మీకు ఇదివరకు ఎన్నో రకాల అవరోధాలు ఎదురయ్యాయి. ఈ రోజు ఆ పని పూర్తి చేస్తారు. దీనికి కుటుంబ సభ్యుల నుండి అలాగే స్నేహితుల నుండి కూడా సంపూర్ణ మద్దతు అనేది లభించే అవకాశాలు కూడా ఉన్నాయి. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం చూసినట్లయితే నూతనంగా ఎవరైతే ఉద్యోగంలో జాయిన్ అయ్యారో పని ఒత్తిడి ఎక్కువగా ఉండటం మూలంగా కొంత స్ట్రెస్ కి లోనవుతారు. కొన్ని చిన్న చిన్న అనారోగ్య సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెడతాయి. అయినప్పటికీ మీరు ఆవేశపూరిత నిర్ణయాలు తీసుకోకండి, ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. ఎందుకంటే కొంతమంది ఈ విధంగా పని ఒత్తిడి ఎక్కువగా ఉండటం మూలంగా ఉద్యోగాన్ని వదిలేయాలనే ఆలోచన కూడా చేస్తారు. కాబట్టి ఆలోచనతో నిర్ణయాలు తీసుకోవటం వల్ల మీకు భవిష్యత్తులో ఉత్తమమైన ఫలితాలు లభిస్తాయి. ఈ విధంగా చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఉన్నప్పటికీ చిన్న చిన్న సమస్యలు కనిపిస్తున్నాయి కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా తులారాశి వారు ఎవరికో సహాయం చేయబోయి మీ యొక్క మంచితనం వల్ల కష్టాల పాలయ్యే అవకాశాలు ఉన్నాయి. పోలీసులతో వాగ్వాదాలు, అలాగే పోలీస్ కేసుల వరకు వెళ్లే ప్రమాదం ఉంది. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త తీసుకోండి. చాకచక్యంతో వ్యవహరించండి. మీరు ఈ యొక్క కష్టాల నుండి బయటపడతారు. ఇతరులకు ఖచ్చితంగా సహాయం చేయండి. తప్పించుకున్నారంటే మాత్రం ఎటువంటి పుణ్యఫలాన్ని భగవంతుడు మీకు ప్రసాదించడు. కానీ ఆలోచనతో సహాయం చేయండి. అయితే తులారాశి వారు శివారాధన చేసుకోవటం ద్వారా అద్భుతమైన ఫలితాలు పొందుకుంటారు. శివనామస్మరణలో మీకు వీలైనంత సమయాన్ని గడపండి. అలాగే శని భగవానుణ్ణి నిత్యం ఆరాధించండి. శని స్తోత్రం పారాయణ చేయండి. అలాగే ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణ కూడా మీకు మేలు చేస్తుంది. మీ శక్తి మేరకు పేదలకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. ఆర్థిక స్థితి అనుమతిస్తే ఒక దేశీయ గోమాతను దానం చేయండి. ఆవును దానం చేయటం ద్వారా కూడా అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. చూసారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.